హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో chicken fry piece biryani చేస్తున్నానండి. దానికోసం ముప్పావు కేజీ చికెన్ తీసుకుని క్లీన్ చేసి పెట్టాను. అలాగే బియ్యం బాస్మతి రైస్ రెండు గ్లాసులు అండి, అంటే అర కేజీ కంటే కొంచెం తక్కువే. అర కేజీ ప్యాకెట్ అది నేను ఇంకా కొద్దిగా ఉంచేసాను, రెండు గ్లాసులు వేసి. ఇప్పుడు ఈ బియ్యాన్ని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి నానబెట్టుకుని ఉంచుకోవాలి ఒక గంట సేపు. కడిగానండి, కడిగి మళ్ళీ వాటర్ పోసి పెట్టాను. ఇప్పుడు చికెన్ ఉడికించుకోవాలండి. fry piece biryani కదా, ఈ బిర్యానీలో మనకి ఇంకా చికెన్ని ఫ్రై చేస్తాం కాబట్టి వాటర్ ఉడికించి వాటర్ తీసి ఆ వాటర్ని మనం అన్నంలోకి వాడుకోవాలి. అప్పుడు అన్నం చాలా టేస్టీగా ఉంటుంది. అందుకోసం నేను ఒక రెండు లీటర్ల వరకు వాటర్ పోసి అందులో చికెన్ వేసి ఒక రెండు పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కొంచెం సాల్ట్ ఇవన్నీ వేసి ఉడికిస్తున్నానండి. ఒక పదిహేను ఇరవై నిమిషాల వరకు ఉడికించాలి, చికెన్ బాగా ఉడికే వరకు. చికెన్ బాగా ఉడికిపోయిందండి. దీన్ని ఆ వాటర్లో నుంచి తీసేసుకోవాలి. చికెన్ తీసి ఆ వాటర్ని అలా ఉంచుకోవాలి రైస్లో పోసుకోవడానికి. ఇప్పుడు ఈ చికెన్ మొత్తం తీసిన తర్వాత చికెన్ని ఫ్రై చేసుకోవాలి కదా, దానికోసం మసాలాలు ప్రిపేర్ చేసుకోవాలి. హోల్ గరం మసాలా తీసుకున్నానండి. చెక్క, లవంగ, యాలకి, స్టార్ పువ్వు, అలాగే బండ పువ్వు, జీలకర్ర, కొంచెం సోంపు, ధనియాలు రెండు స్పూన్లు, ఒక స్పూను గసగసాలు, ఇవన్నీ కలిపి దోరగా ఫ్రై చేసుకోవాలి. మిరియాలు కూడా వేసాను, అలాగే మూడు ఎండుమిర్చి. ఇవన్నీ కొంచెం దోరగా ఫ్రై చేసి చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రైస్ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక బాండీ పెట్టి నెయ్యి, ఆయిల్ రెండు వేసుకోవాలండి. రెండు వేసుకున్న తర్వాత ఇప్పుడు రైస్ చేయడానికి కూడా మసాలాలు వేయాలి. నేను చాలా తక్కువ వేసాను మసాలాలు. రైస్ చేయడానికి షాజీరా, అలాగే బిర్యానీ ఆకు, చెక్క, లవంగ, యాలకు అన్నీ వేసానండి. కొంచెం జాజికాయ కూడా వేసుకోవాలండి, కొద్దిగా వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్లేవరు. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అవుతూ ఉండగా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసానండి. నేను ముందు చికెన్ ఉడికించడానికి వేసాను కదా, అందుకని చెప్పి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే పుదీనా, కొత్తిమీర, ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఉడికించుకున్న వాటర్ ఉంది కదా, చికెన్ వాటరు, ఆ వాటర్ నాకు రెండు గ్లాసులు అయ్యి అంత అయింది అండి. మిగిలింది నేను మామూలు వాటర్ కలుపుతున్నాను. ఒకటికి రెండు వేస్తున్నానండి వాటర్. ఇప్పుడు నాలుగు గ్లాసులు వేసుకోవాలి.
వేసుకుని ఈ వాటర్ బాగా మరిగిన తర్వాత అప్పుడు బియ్యం వేసుకోవాలి. నేను కడిగి పెట్టాను కదా, నానబెట్టాను ఆ బియ్యం. ఇప్పుడు రైస్కి సరిపడా సాల్ట్ అండి వేసి కడిగి పెట్టుకున్న బియ్యం వేసి ఒకసారి కలిగి పెట్టి మూత పెట్టుకోవాలి. ఈ రైస్ ఉడికిపోతూ ఉంటుంది. మధ్యలో ఒకసారి మూత తీసి చూసుకుంటే వాటర్ చాలా వరకు ఎగిరిపోయిందండి అన్నం. ఈ టైంలో మనం మంట బాగా తగ్గించేసుకుని సిమ్లో పెట్టుకుని నేను మూత పెట్టి మళ్ళీ దాని మీద బరువు పెట్టానండి. బరువు పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉంచాను. చక్కగా ఉడికిపోయింది రైస్ అయితే. చాలా పొడి పొడిలాడుతూ బాగా వచ్చిందండి. చూసారా, చాలా కలర్ఫుల్గా ఉంది. బాగా ఉడికిందండి, తడి ఏమీ లేదు. నేను ఒకటికి రెండు వేసాను, అయినా సరే చూసారా అన్నం చక్క పొడి పొడిలాడుతూ బాగుంది. అంటే బియ్యాన్ని బట్టి వాటర్ పడుతుంది అండి. ఒక్కొక్కసారి రెండు గ్లాసులు కూడా పట్టట్లేదు, ఒకటిన్నరే పడుతుంది. రైస్ అయితే రెడీ అయిపోయిందండి, చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని ఇప్పుడు మనం చికెన్ ఫ్రై చేసుకోవాలి. fry piece biryani కదండి, దానికి మసాలాలు నేను కొంచెం ఫ్రై చేసి ఉంచాను కదా, ఆ మసాలాలన్నీ వేసి కొంచెం జీడిపప్పు ఇవన్నీ కలిపి పొడి చేశాను. ఫ్రై చేయటానికి కొంచెం నెయ్యి, ఆయిల్ రెండు పోసానండి. రెండు పోసి కాగిన తర్వాత తరిగి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ అండి పెద్దదే వేసి అది ఫ్రై అవటానికి కొంచెం సాల్ట్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఒక స్పూన్ వేస్తున్నాను. నేను ముందు చికెన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఉడికించాను కదా, అందుకని చెప్పి కొంచెం వేసాను. అలాగే కొత్తిమీర, పుదీనా ఇవి కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి సగం ఫ్రై అయిన తర్వాత ఒక టమాటా అండి తరిగి పెట్టుకున్నాను, అది కూడా వేసుకోవాలి. ఈ టమాటా కొంచెం మగ్గే వరకు మగ్గించుకోవాలి, మెత్తబడాలండి. ఇప్పుడు కొంచెం పసుపు వేసి మరలా కలిగి పెట్టి పెరుగు కూడా వేసుకుంటే బాగుంటుందండి. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. పెరుగు అయితే నేను ఒక రెండు స్పూన్లు వేసాను. రెండు స్పూన్లు వేసి పెరుగు బాగా కలిగిపెట్టి ఉడికించుకోవాలి. టమాటా, ఉల్లిపాయ అన్నీ బాగా మగ్గిన తర్వాత పెరుగు ఇవన్నీ బాగా కలిగి పెట్టాలి. బాగా కలిసే వరకు కలిగిపెట్టి ఇప్పుడు మన ఫ్రైకి సరిపడినంత కారం నేనైతే రెండు స్పూన్లు వేసానండి. ఈ కారం కూడా వేసి మగ్గించుకుని ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న చికెన్ కూడా వేసేసి కలిగి పెట్టుకోవాలి. ఇప్పుడు నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రైని అడుగంటకుండా చూసుకోవాలండి.
చికెన్ ఎంత బాగా ఫ్రై అయితే అంత బాగుంటుంది. ఇప్పుడు చికెన్కి సరిపడినంత సాల్ట్ అండి. ఈ చికెన్కి పట్టేటట్టు సాల్ట్ వేసి కొంచెం మసాలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను కదా, దాన్ని ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ ముందు వేసి బాగా కలిపి పెట్టి కొంచెం సేపు ఫ్రై చేశాను. మరలా చివరిలో వేసానండి, ఇంకా మిగిలింది వేసి కలిపి రెండు పచ్చిమిర్చి, కరివేపాకు వేసి బాగా తిప్పుకుంటూ ఉండాలి, మాడకుండా అడుగంటకుండా. నిదానంగా ఫ్రై చేసుకుంటే బాగా ఫ్రై అవుతుందండి. ఇప్పుడు కొంచెం జీడిపప్పులు కూడా వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. సిమ్లో పెట్టుకుని నెమ్మదిగా ఫ్రై చేస్తే బాగా ఫ్రై అవుతుందండి. ఇలా ఫ్రై అవుతూ ఉండగా ఇంకా లాస్ట్కి మళ్ళీ నేను కొంచెం మిగిల్చుకున్న మసాలా పౌడర్ ఉంది కదా, అది కూడా వేసేస్తున్నాను. వేసేసి తిప్పి ఈ మసాలా కూడా బాగా ముక్కలకు పడుతుందండి. ముందు కొంచెం పట్టింది, ఇప్పుడు మరలా వేసాను. గ్రేవీకి ముక్కలకి అంతా బాగా పట్టి బాగుంటుంది. వేసుకుని చివరిగా కొత్తిమీర పుదీనా చల్లి మరలా కలిపి పెట్టుకుంటే చికెన్ ఫ్రై రెడీ అయిపోద్దండి. chicken fry piece biryani చాలా టేస్టీగా వచ్చిందండి. ఎప్పుడు చేయని వాళ్ళు ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫ్రై రెడీ అయిపోయింది, అన్నం కూడా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఈ రెండు కలిపి మీకు చూపిస్తాను. అన్నం ఒక చిన్న గిన్నెలోకి తీసుకుని ప్లేట్లో పెట్టి చూసారా ఎంత పొడి పొడిగా ఉందో అన్నం. టేస్ట్ కూడా బాగుందండి అన్నం. సింపుల్గా కొంచెం మసాలాలు వేసి చేసినా కూడా చాలా బాగుంది టేస్ట్ అయితే. నేను వీడియో కోసమని అలా గిన్నెలో పెట్టి ప్లేట్లో పెడుతున్నానండి, లేదంటే మనం మామూలుగా అయితే ప్లేట్లో వడ్డించుకుని తినేస్తాం కదా. దీనిపైన ఫ్రై పెట్టేసి డెకరేట్ చేశానండి. చూసారుగా chicken fry piece biryani. నచ్చితే తప్పకుండా ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ కూడా చేయండి. ఎప్పుడు చేయని వాళ్ళు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. బాయ్ అండి.